గవర్నమెంట్లో పోతే అది ఎప్పుడు చేస్తారో తెలియదు. ప్రైవేట్ హాస్పిటల్ పోతేనేమో పైసలు కట్టిన దాకా కాదంటారు.
ఆరోగ్య
ప్రభుత్వాన్ని ఇవ్వమని మేము అడిగినామా పన్నెండు వేల రూపాయలు అవసరం లేదు మాకు. మా కరెంటు బిల్లులు గిట్ట ఫ్రీ కాలే. విద్య వైద్యం అనేది ఫ్రీ చేయండి, మిగతా అన్నీ తీసేయండి, స్కీమ్స్ అవసరం లేదు. మీరు మాట్లాడేది సరే, ఏదన్నా ఉంటే మా సమస్యలు ఉన్నాయి మీ దృష్టికి తీసుకొస్తున్నారు, పెద్దోళ్ళు గిట్ట మాట్లాడుతున్నారు. కానీ ఔటర్ అవతలకు నువ్వు ఈడ బతకొద్దు. హైదరాబాద్ ఏ స్కీమ్ వర్తిస్తా అంటే స్కీమ్ గురించి నువ్వు ఒక మాట అన్నావు మాట్లాడేటప్పుడు, పబ్లిక్ మీటింగ్లోనే మీరు అన్నారు ఔటర్ అవతల పెట్టాలి, ఉన్న ఎలక్ట్రిక్ ఆటోలకు మాత్రమే స్కీమ్స్ ఇద్దామని మాట్లాడుతున్నావు. ఎలక్ట్రిక్ ఆటో కొనాలంటే ఐదు లక్షలు ఉంది, నాలుగు లక్షలే యాభై వేలు ఉంది. నువ్వు లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చినా మూడు లక్షల డెబ్బై వేలు కట్టాలి. ఇప్పుడు నేను ఇన్నేళ్ళు నడిపి ఫైనాన్సులు కట్టుకొని ఆటో రోడ్డు మీదకి వచ్చింది, మొత్తం క్లియర్ అయిపోయి ఈరోజు క్లియర్ చేసి నాకు నేను నడుపుకుంటా. ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఎవరికి అప్పులు లేవు. ఆటో డ్రైవర్లు ఎంత కష్టం, రోజు ఐదు వందలు ఆరు వందలు వస్తుంది, ఆరు వందల రెండు వందలు మూడు వందలు డీజిలే పోతుంది, మూడు వందలు వస్తుంది, మూడు వందల వంద రూపాయలు ఇంటికి పాల ప్యాకెట్ అవి ఇవి కూరగాయలు పోతాయి, రెండు వందల EMI కట్టుకోవాలి, రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టాలి. మా కరెంటు బిల్లులు గిట్ట ఫ్రీ కాలే. మీకు కరెంటు బిల్లు సరే, కరెంటు బిల్లు వస్తే రెండు వందలు సార్ నెలకు కడతాము, నువ్వు రెండు వందలు ఇస్తున్నావు కడతాం, కాకపోతే మీరు చేస్తుంది ఏంది, మా బతుకు మీద కొడుతుంది. అది కరెక్ట్ కాదు. వాస్తవాన్ని చెప్పాలంటే మీరు కార్పొరేట్ స్కూల్ కానీ హాస్పిటల్స్ కానీ అవిటి మీద వాడండి సార్. పెద్ద పెద్దోళ్ళు బిజినెస్లు చేస్తున్నారు. ఒక యాంజియోగ్రామ్ చేసుకోండి, పేదోడు చేయించుకోవాలంటే ఎంత అవుతుంది? ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రతి హాస్పిటల్లో రోజు వేల కేసులు వస్తున్నాయి, వేల మంది కట్టుకుంటున్నారు పేదోళ్ళు. యాంజియోగ్రామ్ ఎంత అవుతుంది? ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు అన్న, పదిహేను వేలు ఏ హాస్పిటల్లో పోయినా పదిహేను వేలు, అసలు ఫ్రీనే లేదంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గవర్నమెంట్లో పోతే అది ఎప్పుడు చేస్తారో తెలియదు, ప్రైవేట్ హాస్పిటల్ పోతేనేమో పైసలు కట్టిన దాకా కాదంటారు.
ఉమ్. ఆరోగ్యశ్రీ కార్డు కూడా పనిచేయట్లేదు.
ఆరోగ్యశ్రీ కార్డు దాని మీద వర్తించట్లేదు.
ఉమ్.
ఆరోగ్యశ్రీ అనేది యాంజియోగ్రామ్కి వర్తించదు, స్టంట్ వేస్తా అంటాడు.
ఉమ్.
స్టంట్ బిల్లు ఆల్రెడీ గవర్నమెంట్ approval వచ్చినాక చేస్తున్నాడు,
మొత్తానికి గవర్నమెంట్ మొత్తానికి గవర్నమెంట్ వైద్యం కూడా ఫ్రీ కావాలి.
ఫ్రీ కావాలి.
ఏదే ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా కానీ ఫ్రీ కావాలి గవర్నమెంట్ తరఫున.
ఏదైనా సరే కార్పొరేట్ హాస్పిటల్లల్లో గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఒక హెల్త్ కార్డ్ ఇష్యూ చేయండి, ఏం కాదు చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఒక రేషన్ కార్డు లేదు, కరెంటు బిల్లు మాఫీ అవుతుంది అన్నాడా, రేషన్ కార్డు లింక్ పెట్టిరా, రేషన్ కార్డులు ఇప్పటి వరకు ఇవ్వలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి నా పిల్లలు ఇంత ఇస్తున్నారు, నా భార్య పిల్లలు, మేమేం కావాలి?
ఉమ్.
ఇప్పుడు ఆమె పేరు ఆడ కొట్టేసిర్రు, ఈడ పేరు ఎక్కట్లేదు.
ఉమ్.
పరిస్థితి ఏంది? ఇవన్నీ ఉన్నాయి ప్రాబ్లమ్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, కంపల్సరీ విద్యా వైద్యం అనేది ఫ్రీ చేయండి, మిగతా అన్నీ తీసేయండి, స్కీమ్స్ అవసరం లేదు. ఎవరైనా అడిగారా మీకు ఏమని? మా మా దగ్గర నుంచి ఇప్పుడు నేను డిగ్రీ వరకు చదువుకున్నా, రోడ్డు మీద పదిహేను సంవత్సరాలు అవుతుంది ఆటో నడపబట్టి. చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నిరుద్యోగులు. ఇది గిట్ట నిరుద్యోగుల కిందనే కదా, ఒక ఓ జాబ్ పర్పసే కదా మేము కష్టపడుతుంది. ఎవరి దగ్గర దోసుకొని తినట్లేదు, పబ్లిక్ దగ్గర దోసుకోవట్లేదు, మీ దగ్గర దోసుకోవట్లేదు. దోసుకుంటుంది అంతా ఉన్నవాళ్ళే. ఆన్లైన్ పెట్టేసి ఈరోజు ట్యాక్స్ ప్లేట్ కాకుండా ఓన్ ప్లేట్ బండ్లు నడుస్తున్నాయి.
కార్పొరేట్ సంస్థలకే మంచిగా లబ్ధి చేకూరుస్తారు
మీరు మంచి చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే మొత్తం సంస్థలు ఓలా కానీ ఊబర్ కానీ ర్యాపిడో కానీ అందుట్లో ఉన్న బండ్లను చూడండి.
ర్యాపిడో కానీ.
లైసెన్సులు లేని వాళ్ళకి తీసేసుకోండి, వాళ్ళకి లైసెన్సులు ఉండవు, ఏముండవు, వాళ్ళు నడిపిస్తుర్రు, వాళ్ళు పెడుతుర్రు అంటే నడిపిస్తుర్రు. ఒక ఐడి మీద నలుగురు నడుపుతుర్రు. మేము అట్లా చేస్తున్నామా? మా ఓన్ వెహికల్స్ కదా, మేము కష్టపడుతున్నాం కదా, రోజు మేము కష్టపడ్డ పైసలే కదా. మీ దగ్గర ఏం తీసుకోవట్లేదు కదా. ప్రభుత్వాన్ని ఇవ్వమని మేము అడిగినామా? పన్నెండు వేల రూపాయలు అవసరం లేదు మాకు. అదే డబ్బులు మా ఆటో వాళ్ళు కడతామంటారు కదా.